నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్లో దీపావళి పండుగ రోజు విషాదకరమైన సంఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే, దుబాయ్లో దీపావళి నాడు విషాదం చోటు చేసుకుంది. తన ఇంటి బయట భారతీయ యువకుడు హఠాత్తుగా మరణించాడు. అత్యుత్తమ భారతీయ ప్రవాస విద్యార్థి మరియు ప్రతిష్టాత్మక యుఏఈ గోల్డెన్ వీసా గ్రహీత అయిన వైష్ణవ్ మంగళవారం సాయంత్రం తన ఇంటి బయట కన్నుమూశారు. అతని మరణానికి ప్రాథమిక కారణం కార్డియాక్ అరెస్ట్ అని చెప్పేసి అధికారులు తెలిపారు. అలాగే అతని యొక్క గుండె కొట్టుకోవడం ఆగిపోవడంతో సడన్ గా అతడు మరణించాడని చెప్పేసి అధికారులు తెలిపారు. అతడు మిడిల్ సెక్స్ యూనివర్సిటీలో దుబాయ్ మార్కెటింగ్లో బీబీఏ మొదటి సంవత్సరం చదువుతూ ఉన్నాడు. పద్దెనిమిదేళ్ల అతను James our own Indian school మాజీ విద్యార్థి. వైష్ణవ్ మృతికి పాఠశాల సంతాపం తెలిపింది. మా మాజీ విద్యార్థి మరియు స్కూల్ కౌన్సిల్ మాజీ హెడ్ వైష్ణవ్ కుమార్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బ్యాచ్ గత రాత్రి హఠాత్తుగా మరణించాడు. ఆయన మృతికి తీవ్రంగా విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాము. అతని తల్లిదండ్రులకు అతని తల్లిదండ్రులకు అతని యొక్క తల్లి విధి కృష్ణకుమార్ మా స్టీమ్ టీచర్గా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ఉన్నామని తెలిపింది. ఏది ఏమైనా సరే కానీ ఇటీవల కాలంలో యువకుల్లో మనం చూసుకుంటే ఉన్నట్లుండి గుండెపోటు రావడంతో అయితే మరణిస్తూ ఉన్నారు. కాబట్టి ఆరోగ్యం పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి అలాగే ఆరు నెలలకు సంవత్సరానికి ఒకసారి హెల్త్ చెకప్ చేయించుకోవడం అనేది మంచిది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.